ఇదేదో బాగుంది.
ఇది బరువును చూసుకునేదా ఆంటీ?
మా బర్రెను కూడా చూడొచ్చా?
చూడొచ్చు, తీసుకురండి, దీని మీద నిలబెడదాం.
నిలబెడదాం.
ఏంది అన్న ఆవు బరువును చూస్తా అని చెప్పి టేప్ పట్టుకొని వచ్చారు అనుకుంటున్నారా? ఇది ఎలా అంటే ఆమ్లెట్ వేద్దాము కానీ గుడ్డు లేకుండా లాగా అనమాట. సేమ్ ఇదే ఫార్ములా గొర్రెలకి మేకలకు కూడా వర్తిస్తుంది అనమాట. ఇక్కడ తీసుకున్న కొలతని జీ అనుకోండి, దీన్ని జీ స్క్వేర్ పెట్టుకోండి, దీన్ని లెంత్ అనుకోండి, ఎల్ తీసుకోండి, ఇంటూ పెట్టుకోండి, డివైడెడ్ బై 660 అండి. ఆవు బరువు ఎగ్జాక్ట్ వస్తుంది అనమాట. మన తెలుగు వీడియోస్లో సోషల్ మీడియా ఎక్కడ అప్లోడ్ చేయని వీడియో ఇది. ఫార్ములా అనేది మీకు యానిమల్కి మందులు ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే మనం డీవార్మింగ్ చేసేటప్పుడు కానీ ప్రతి విషయంలో మనకు ఉపయోగపడిద్ది. ఫస్ట్ ఇక్కడ పిన్ బోన్ దగ్గర ఇక్కడ ఒకటి పెట్టుకోండి, 56 61 660 వేయండి. దీని బరువు 315 కిలోలు. ఇప్పుడు దూడగా చేద్దాము. ఒకటి ఉంది 37 60. ఈ దూడ యొక్క బరువు 64 కిలోలు.